Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. దేవుడు ఈరోజు నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకోవాలని, మిమ్మల్ని వాక్యము ద్వారా అభిషేకము ద్వారా బలపరచాలని ఇష్టపడుతూ ఉన్నాను. రాజైన సొలొమోను గారు పరమగీతములు రాస్తూ ఒక అద్భుతమైన మాట ఉన్నది. మూడవ అధ్యాయం మొదటి వచనములో మనం చూసినట్లయితే అక్కడ సోలమితి తన ప్రాణప్రియుడిని ఎలా వెతుకుతూ ఉన్నదో ఈ లేఖన భాగములో నుండి నేను మీకు తెలియపరచాలని ఇష్టపడుతూ ఉన్నాను. తన ప్రియురాలు ప్రాణప్రియుడిని ఎలాగైతే వెతుకుతూ ఉన్నదో అదే విధముగా మన ప్రాణప్రియుడైన యేసయ్యను మనము కూడా అదే విధముగా వెతకాలి. వెతికినప్పుడే మనకు దొరుకుతాడు. ఇక్కడ అంటూ ఉన్నది సోలమితి అనేది చూడండి, రాత్రి వేళ నేను పరుండి ఉండి నా ప్రాణప్రియుడిని వెతికి తిని వెతికినను అతడు కనబడక ఉందని అంటూ ఉన్నాడు. ఎప్పుడు తన ప్రాణప్రియుడిని ఎప్పుడు వెతుకుతూ ఉన్నదంటే రాత్రి వేళ సమయంలో వెతుకుతూ ఉంది. వెతికే తల్లి ఎలాగ వెతుకుతూ ఉంది? పండుకొని వెతుకుతూ ఉందంట. ఇక్కడ పండుకొని వెతికితే ఎవరైనా కనబడతారా? ఈరోజు అనేక మంది విశ్వాసులు పండుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారండి. ఈరోజు అనేక మంది విశ్వాసులు ఆత్మీయ జీవితములో వారు నిద్రపోతులుగా ఉన్నారు. అందుకనే యోనాను అంటూ ఉన్నాడు, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవుణ్ణి ప్రార్థించమంటూ ఉన్నారు. అంటే రాత్రి వేళ మనం ఏమి చేయాలంటే ప్రార్థన చేయాలి. కానీ ఈమె ఏం చేస్తూ ఉందంటే పడుకొని ప్రార్థన చేస్తూ వెతుకుతుంది. ఎక్కడ దొరుకుతారండి? మళ్ళా వెతికినను దొరకలేదంట. నేను ఇప్పుడే లేచి పట్టణమును వెంబడిపోయి వెతికెదను, సంత వీధులను రాజవీధులను వెతికి తిరిగెదను, నా ప్రాణప్రియుడు నేను వెతికినను వెతికెదను అని నేను అనుకుంటుని, నేను వెతికినను అతడు కనబడలేదంట. ఎవరంట? ప్రాణప్రియుడు కనబడలేదు. ఎక్కడికి వెళ్ళింది? పట్టణములోనికి వెళ్ళింది, రాజవీధుల్లోనికి వెళ్ళింది, సంత వీధిలోనికి వెళ్ళి వెతకలాడుతూ ఉన్నది. అప్పుడు రాత్రి కావలి వారు ఎదురుపడినప్పుడు ఆ కావలి వారిని అడిగింది, అయ్యా నా ప్రాణప్రియుని నువ్వు చూసినావా అని అడిగినప్పుడు, నువ్వు వెళ్ళి కొంచెం దూరం పోతే నీ ప్రాణప్రియుడు నీకు దొరుకుతాడని వాళ్ళు చెప్పినప్పుడు ఆమె ఇంకా ప్రయాసముతో వెళ్ళిందని. చూడండి, ఆమెలో ఉన్న ఆసక్తి తన ప్రాణప్రియుడిని ఎలాగైనా చూడాలి. ఈ రాత్రి వేళ సమయంలో యేసయ్యను నువ్వు చూడాలనుకుంటే నువ్వు లేచి దేవుని సన్నిధిలో ఆయనను వెతుకుతూ ఉండాలి. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు అంటాడు, ఆయనను ఎవరైతే వెతుకుతారో ఆయనకు వారికైనా ప్రత్యక్షమవుతారండి. నువ్వు వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. అందుకని ఆయనని దావీదు.